నమః. ఓం శ్రీ మాత్రే నమః. ఓం సర్వమంగళాయ నమః. ఈరోజు ఉద్యోగ రేఖ లేక కీర్తి రేఖ. ఈ ఉద్యోగ రేఖ కీర్తి రేఖ అనేటువంటిది ఇలా ఉంటుంది. ఇదే ఉద్యోగ రేఖ, ఇదే కీర్తి రేఖ, ఒక్కొక్కసారి ఇదే ధనరేఖ, ఇదే అన్నిటికీ మూలం. మనిషికి కళలు కూడా సంగీతం, సాహిత్యం అన్నిటికీ సంబంధించినటువంటిది ఈ రేఖ. ఆల్రౌండర్ అనమాట. ఆల్రౌండరు పనిచేస్తుంది, ఆల్రౌండర్ పాత్ర పోషిస్తుంది. అయితే ఆయుష్ రేఖ, ఇక్కడ మణిబంధ రేఖలు, ఇక్కడ బుద్ధి రేఖ, ఇది ఆత్మరేఖ. ఈ మూడు రేఖలు అనేవి ప్రతి వ్యక్తికి ఉండాల్సిన అవసరం ఉంది. ఈ మూడు రేఖలు ఆయుష్ రేఖ, బుద్ధి రేఖ, ఈ యొక్క ఆత్మరేఖ అనేటువంటిది ప్రతి వ్యక్తికి ఉండాలి. ఉండకపోతే ఆ జీవితం అదొక విధంగా ఉంటుంది. అయితే ఈ యొక్క రేఖ భాగ్యయోగం ఎట్లా ఉంటుందో తెలియజేస్తుంది కూడా. ఈ యొక్క కీర్తి రేఖ లేక ఉద్యోగ రేఖ భాగ్యం యొక్క యోగమును తెలుపును, ఉద్యోగ వృద్ధిని తెలుపును. ఉద్యోగ ఈ రేఖ అనేటువంటి ఉంటే ఉద్యోగంలో వృద్ధిని తెలుపును, భాగ్య యోగమును తెలుపును, ధన విషయంలో లాభం చూపును, ధన విషయంలో లాభమును తెలుపును. అతని పిల్లల యొక్క తెలివితేటలను, గౌరవమును, పిల్లల యొక్క తెలివితేటలను కూడా మరియు గౌరవమును కూడా తెలుపును. ఇది 12 చోట్ల అంటే ఈ రేఖ అనేటువంటిది 12 స్థానాల నుండి బయలుదేరుతుంది. చేతిలో 12 స్థానాల నుండి బయలుదేరుతుంది. అదేవిధంగా అస్తమ మధ్య నుండి కీర్తిరేఖ బయలుదేరినా, ఇది హస్తాన్ని ఇలా ముడుచుకుంటే చూడండి, ఇలా ముడుచుకుంటే మధ్య, ఇలా ఉంటే మధ్యం, ఇలా ముడుచుకున్నప్పుడు ఆ ముడుచుకున్న చోటు నుండి రేఖ బయలుదేరాలి. ఇది మధ్య భాగం, ఇది మధ్య. ఈ మధ్య భాగం నుండి ఎవరికైతే కీర్తిరేఖ లేక ఉద్యోగ బయలుదేరుతుందో వారు స్వతంత్రంగా ఎదుగుతారు. స్వతంత్రంగా ఎదిగి తన భుజముల మీద ఆధారపడి ఉందురు. ఒకరి మీద ఆధారపడకుండా తన భుజాల మీద, తన సామర్థ్యం మీద, తన కష్టం మీద జీవిస్తూ ఉంటారు. స్వశక్తి సామర్థ్యం చేత పైకి వస్తారు. సొంత సామర్థ్యంతో పైకి వస్తారు. తనకు తానే తన కృషి ద్వారా బాగుపడతాడు. తనే కృషి చేసి తనకు తానే బాగుపడతాడు. అందరికీ ఆశ్చర్యం కలిగించి ప్రఖ్యాతి కూడా గాంచుతాడు. ఈ విధంగా మధ్య నుండి సూర్యరేఖ వస్తే చుట్టుపక్కల వారు కూడా నిన్నగాక మనం ఏం తెలియనట్టుగా ఉన్నాడు, వీడు ప్రఖ్యాతి ఎట్టయిపోయినా అని చెప్పి అనుకుంటారు. ఎంతలో పేదవాడైనా, ఎంతలో ఇదైనా మౌనంగా అతనికి ఇచ్చిన సబ్జెక్ట్ని, విషయాన్ని 10 మందికి తెలియజేసుకుంటూ ఉంటాడు. తన కళని 10 మందికి వివరిస్తూ చెప్తూ ఒక్కసారిగా పైకి వస్తుంటాడు. ఆ పైకి వచ్చిన విషయం చుట్టుపక్కల వారు ఏంద్రా నిన్నగాక మన రూపాయికి కూడా లేదు, అతనికి ఎలా ప్రఖ్యాతి అయింది, ఎలా పేరు వచ్చింది, ఏ విధంగా చేశాడు అనుకుంటు అతని ఆలోచన అంతా మైండ్లోనే ఉంటుంది. అతనికి తెలిసిన సబ్జెక్టు కానీ తెలియకపోతే తెలుసుకోను, లేకపోతే పుస్తకాలు చదువు తెలుసుకొని ఈ విధంగా మధ్య నుండి వచ్చిన వ్యక్తి ఒక్కసారిగా అతనికి పేరు ప్రఖ్యాతులు వస్తాయి. అదేవిధంగా సూర్యరేఖ రెండు హస్తాల్లో, అంటే ఎడమ చెయ్యి, కుడి చెయ్యి, ఎడమ చెయ్యి, ఈ రెండు హస్తాల్లో ఏ ఆయుష్ రేఖ నుండి బయలుదేరి రవిస్థానం చేరినా, ఇప్పుడు ఇది కుడి చెయ్యి, ఇది ఎడమ చెయ్యి, ఇది ఎడమ చెయ్యి. ఈ ఎడమ చేయిలో ఇది, ఈ ఎడమ చేయిలో ఇది ఆయుష్ రేఖ. ఈ ఆయుష్ రేఖ, ఈ రేఖ వచ్చేసి ఇది. అంటే ఎడమ చేతిలో ఆయుష్ రేఖ నుండి రవిస్థానం చేరాలి. ఈ విధంగా ఇక్కడ కూడా ఆయుష్ రేఖ నుండి రవిరేఖను చేరాలి, రవిస్థానం చేరాలి. అంటే కుడి చేతిలో కానీ ఎడమ చేతిలో కానీ ఈ ఆయుష్ రేఖ నుండి రవిరేఖ కానీ రవిరేఖ లేక కీర్తిరేఖ బయలుదేరితే, ఈ విధంగా బయలుదేరిన వారు ఎలా ఉంటారు చూడండి. కళలో సాహిత్యాల్లో విశేష ఐశ్వర్యం కలిగి ఉందరు. కళలో సాహిత్యాల్లో విశేష ఐశ్వర్యం కలిగి విశేష ప్రజ్ఞతో కీర్తి వహించుదురు, కీర్తి పొందుదురు, ఉన్నత స్థానం పొందుదురు. తమ కళల్లో ఉన్నత స్థానం పొందుదురు, మంచి ఆరోగ్యంతో ఉందురు. వృత్తిలో గెలిచి వృత్తిలో కూడా రాణింపు ఉంటుంది, వృత్తిలో గెలుపు ఉంటుంది. పనులన్నీ సక్రమంగా ఫలించి తాము చేసే పనుల్లో కూడా సక్రమంగా ఫలిస్తాయి. అదేవిధంగా కీర్తి వస్తుంది, సుఖం వస్తుంది, సౌఖ్యం వస్తుంది. అంటే ఈ ఆయుష్ రేఖ రెండు చేతుల్లో ఉండాలి. నేను చెప్పినవన్నీ రెండు చేతుల్లో కలిపి ఈ విధంగా రావాలి. రెండు చేతుల్లో ఆయుష్ రేఖ నుండే కానీ రెండు రేఖలు ఉంటాయి. రెండు చేతుల్లో ఈ రేఖ ఉంటాయి, ఆయుష్ రేఖ నుండి బయలుదేరి ఉంటాయి. అదేవిధంగా శుక్రస్థానం నుండి సూర్యరేఖ బయలుదేరినా, ఇది రేఖ ఇలా ఉంది, ఇది శుక్రస్థానం. ఈ శుక్రస్థానం నుండి ఒక రేఖ బయలుదేరింది చూడండి. శుక్రస్థానం నుండి సూర్యరేఖ బయలుదేరిన స్త్రీ నుండి ధనము సంపాదించి, స్త్రీ నుండి ధనము సంపాదించి సుఖం పొందుతారు. శుక్రస్థానం నుండి రవిరేఖ వచ్చి రవిస్థానంలో చేరిపోతే తగలకూడదు. వారు స్త్రీ నుండి ధనం సంపాదించి సుఖం పొందుతారు, ప్రేమైక జీవితం గడుపుతారు, ప్రేమతో కూడిన జీవితం వారికి ఉంటుంది, వారు గడుపుతారు. అదేవిధంగా ఈ రేఖ అనేటువంటిది చంద్రస్థానం నుండి వచ్చిన రేఖ చంద్రస్థానం, ఇది చంద్రస్థానం. చంద్రస్థానం నుండి రేఖ ఈ విధంగా రవిస్థానం చేరిన చంద్రస్థానం నుండి కీర్తి రేఖ లేక ఉద్యోగ రేఖ లేక రవిరేఖ చాలా పేర్లు ఉంటాయి. ఎవరికైతే వచ్చి ఈ రవిస్థానం చేరుతుందో ఈ చంద్రస్థానం నుండి వచ్చిన రేఖ వల్ల మంచి తెలివితేటలు కలిగి మంచి వ్యాపారస్తుడిగా రాణించును. మంచి తెలివితేటలతో మంచి వ్యాపారస్తుడిగా ఈ విధంగా రేఖ వచ్చిన వారికి మంచి వ్యాపారస్తుడిగా పేరు పొందుతారు. ప్రజలను ఆకర్షించి మాయమాటలతో బుట్టలో పడవేసి, ప్రజలను ఆకర్షించి మాయమాటలతో బుట్టలో పడవేసి వ్యాపారం చేయువారుగా ఇందురు. అంటే మాయమాటలతో వచ్చిన వాళ్ళని మాయ చేసి మాయమాటలు చెప్పి ఏదో నమ్మించి వ్యాపారం చేసి లాభం పొందుతారు. అదేవిధంగా చిన్న వ్యాపారము ప్రారంభించి వీరు విధంగా ఉండేవారు. చిన్న వ్యాపారం చిన్నది ప్రారంభించి అంటే ఉద్యోగస్తులు అంటే చిన్నవారిగా చిన్న ఉద్యోగంలో చేరి లేదా చిన్న వ్యాపారస్తుడిగా ఉండి చిన్న వ్యాపారం ప్రారంభించి అతి తక్కువ కాలంలో గొప్పవాడగును, అతి తక్కువ కాలంలో గొప్పవాడగును. అదేవిధంగా స్కాలర్షిప్స్ పొంది అంటే ప్రభుత్వం ద్వారా ఇచ్చే స్కాలర్షిప్స్ కూడా పొంది అర్హత పొంది బహుమానాలు పొందే విధంగా విద్య కూడా అబ్బును. వీరు ఈ విధంగా లేకుంటే గవర్నమెంట్ ద్వారా ప్రభుత్వ సంస్థల ద్వారా స్కాలర్షిప్స్ పొంది బహుమానాలు పొంది విద్యలో కూడా మంచి రాణింపు ఉంటుంది. అంటే విద్యలో రాణింపు ఉండడం వల్ల స్కాలర్షిప్స్ వస్తాయి, బహుమానాలు వస్తాయి అన్నమాట. వీరు సర్వ విషయాలు స్త్రీల సలహాలపై ఆధారపడి జీవితం గడుపుతారు. అయితే మొత్తం మీద వీళ్ళు ఏం చేస్తారంటే వీరు ఇంత అభివృద్ధి చెందడానికి కారణం ఏంటంటే స్త్రీల సలహాలు ఎక్కువగా పాటిస్తారు. ఈ విధంగా చంద్రస్థానం నుండి రేఖ రవిస్థానం చేరితే వీరు ఎక్కువగా స్త్రీల సలహాలు పాటిస్తారు, స్త్రీల సలహాల మీద ఆధారపడి జీవితం గడుపుతారు. అదేవిధంగా శుక్రస్థానం మాతృ సంబంధ స్థానముగా అప్పుడు ఈ విధంగా ఉన్నప్పుడు ఈ రేఖ ఉన్నప్పుడు వారికి మాతృస్థానం ఏదంటే శుక్రస్థానంగా భావించాలి. ఈ విధంగా చంద్రస్థానం నుండి రేఖ ఇది వచ్చినప్పుడు వారికి మాతృస్థానం ఈ శుక్రస్థానము. మాతృస్థానం శుక్రస్థానం అంటే అర్థం ఏంటంటే అతను ఇంట్లో కానీ బయట కానీ అతను ఓన్ నిర్ణయాలు కాకుండా ఇంతకుముందు తల్లిదండ్రుల ఆధారంగా చేసుకుని ఏ విధంగా బతికారో, తల్లిదండ్రుల పోషణలు ఏ విధంగా ఉన్నారో అదేవిధంగా స్త్రీల ఆధారం, స్త్రీల యొక్క పలుకుబడితో స్త్రీల యొక్క సలహాల మీద బతుకుతారని ఆ విధంగా బతికే వాళ్ళకి శుక్రస్థానము వారి స్వస్థానం అవుతుంది. శుక్రస్థానం మాతృ సంబంధ స్థానం అవుతుంది వాళ్ళకి. అదేవిధంగా రవిరేఖ రెండవ కుజ స్థానము శిరోరేఖ కింద నుండి పుట్టిన ఇది బుధస్థానం, ఇంతవరకు కుజస్థానం, ఇది రెండవ కుజ, ఈ రెండవ కుజ, ఈ రెండవ కుజ నుండి ఈ రేఖ ఎలా వచ్చి రవిస్థానం చేరితే ఇదంతా చంద్రస్థానం, ఇది కిందదంతా చంద్రస్థానం, ఇది బిట్టు ఇక్కడి నుంచి ఇది కుజ, ఇది కుజ, ఇది కుజ, ఇది రెండవ కుజ, ఒకటో కుజ, రెండో కుజ కాదు, ఒకటో కుజ ఇది. ఒకటో కుజ, మధ్య కుజ, రెండో కుజ. ఇది అంటే ఏమని ఇచ్చాడు? రవిరేఖ రెండో కుజ స్థానం అంటే శిరోరేఖ. శిరోరేఖ అంటే ఇది. ఇది కుజే, ఇది కూడా కుజే. ఈ శిరోరేఖ కింద నుంచి ఇది శిరోరేఖ, ఇది రెండో కుజ. ఈ రెండో కుజ నుండి ఈ విధంగా రేఖ వచ్చి రవిస్థానం చూడు. రెండో కుజ నుండి రవిస్థానం చేరిన కుజరేఖ వల్ల, అంటే కుజస్థానం నుండి, రెండో కుజస్థానం నుండి రవిస్థానానికి చేరిన కీర్తి రేఖ వల్ల, రవిరేఖ వల్ల, ఉద్యోగ రేఖ వల్ల ఏం జరుగుతుందో చూద్దాం. 32 సంవత్సరాల వరకు, 32వ సంవత్సరం, 33వ సంవత్సరాలు వచ్చే వరకు కష్టాలు పాలు 33 సంవత్సరాల నుండి తన ప్రయత్నాలు ఫలించి వృద్ధిలోకి వస్తారు. ఈ విధంగా ఈ స్థానం నుండి ఎవరికైతే రేఖ వస్తుందో, రెండో కుజ నుండి ఈ యొక్క రేఖ వచ్చిన వాళ్ళు 32 సంవత్సరాలు కష్టాలు పడి 33వ సంవత్సరం నుండి తమ కష్టాలు ఫలించి, ప్రయత్నాలు ఫలించి వృద్ధిలోకి వస్తారు. వృత్తిలో అభివృద్ధి జరిగి సుఖంగా కూడా ఇందురు. వృత్తిలో అభివృద్ధి జరిగి సుఖంగా ఇందురు. వీరు స్వీయ ప్రయత్నం వల్ల, అంటే స్వీయ ప్రయత్నం వల్ల, సొంత ప్రయత్నం వల్లే వృద్ధిలోకి వస్తారు. ఈ విధంగా రేఖ ఉండే వాళ్ళు కూడా స్వీయ ప్రయత్నం అంటే సొంత ప్రయత్నం వల్లే వీళ్ళు వృద్ధిలోకి వస్తారు. కాబట్టి వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి.